ఇప్పుడు do you think that ఇప్పుడు థియే థియేటర్ ఇప్పుడు టైటిల్ రిజిస్ట్రేషన్ ఎఫ్డిసి దగ్గర ఉందా? ప్రభుత్వం దగ్గర ఉందా? థియేటర్లు పంచడం ప్రభుత్వం దగ్గర ఉందా? ఏముంది? It's nothing. వాళ్ళు సర్టిఫికెట్ వేయాలి, వీడు ఒక ఆర్డర్ రాశాడు, ఆ సర్టిఫికెట్ వేయడు, దాని మీద ఇరవై కేసులు వేసా. ఎంతకాలం ఫైట్ చేస్తావు? సొసైటీ కదలాలి కదా, యంగ్స్టర్స్ మీలాంటి వాళ్ళు కదలాలి కదా. తప్పు కా ఇప్పుడు తప్పుని ఇప్పుడు దేశకాల పరిస్థితుల్లో విపరీతం డ్రగ్స్ అయితే విపరీతంగా వచ్చేస్తున్నాయి. Somebody was saying that in fact అప్పుడు ఉడతా పంజాబ్ అన్నట్టుగా ఉడతా హైదరాబాద్ అని పది మంది పిల్లలు స్క్రిప్ట్ రెడీ చేసుకుంటున్నారు. అంత డ్రగ్స్
హైదరాబాద్ నిండా డ్రగ్స్ ఉన్నాయండి మొత్తం.
మొత్తం
బట్ సమ్వేర్ దానికి మరి ఎట్నుంచి ఎలాగా
ఏం లేదు. నేను అన్ నేను ఏమంటున్నాను, జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ ఆ ఏరియా మొత్తం కన్జంప్షన్,
ఆ జోన్
ఆ జోన్ మొత్తం consumption and hitech. Problem is ఇది ఎవరు తెలీదా అంటే తెలుసు. పవర్ ఇంటరిమ్ బెయిల్ వచ్చిందిగా, వస్తుంది ఎవరికైనా?
ఎవరికి? అల్లు అర్జున్కి.
అర్జున్కి ఇంటరిమ్ బెయిల్ అర్ధరాత్రి, అదే అదే అర్ధరాత్రి ఓపెన్ చేసి చేసేసి సీఎం మీద, అందుకే సీఎం ఏడుస్తున్నాడు.
అవును
పెద్ద ఫోర్స్ ఆయన మీద ఫోర్స్ అంటే ఏ సోనియా గాంధీ ఫోన్ చేసి ఉండాలి అర్ధరాత్రి పన్నెండింటికి తెరి రిలీజ్ చేయమని. అర్ధరాత్రి పన్నెండింటికి రిలీజ్ చేస్తే నేను నెక్స్ట్ డే నేను సీఎంలో కుర్చీలో ఉండను అని అన్నాడు అసెంబ్లీలో ఆయన. It can't be that high. ఇప్పటికీ మిగిలింది నాగేంద్ర లా, లాని గౌరవిద్దాం.
కాదు సార్, ఇప్పుడు ఎందుకు ఆయన అంత ఫైర్ అయినట్టు? What is your judgement on that? What is your perception on that? Revanth Reddy గారు దాన్ని అంత సీరియస్గా క్వశ్చన్ అవర్లో దాదాపు నలభై నిమిషాలు మాట్లాడారు దాని మీద.
మన
Is it that worth అండి?
మన మన అతను అక్బరుద్దీన్ రేస్ చేశాడు issue,
అవును,
టోటల్ ఫెయిల్యూర్ ఆఫ్ సిస్టమ్ అని అంటారు. Intelligence failed, law and order failed, అట్లా అంతా
అంటే ఇప్పుడు అది ప్రూవ్ చేసుకోవడం కోసమా? ఇప్పుడు కాదు కాదు no no my question is, ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ దాని మీద కంప్లీట్గా అంటే ఏం జరిగింది, ఎలా జరిగింది అని ఒక షార్ట్ ఫిల్మ్ లాగా రిలీజ్ చేశారు వాళ్ళు మీడియాకి, పబ్లిక్ డొమైన్లో ఉంది అది, ఎనీబడి can see that.
ప్రూవ్ చేసుకోవడం కాదు.
అంటే వాళ్ళది మాది కాదు. ఇప్పుడు మీరు ఇందాక అన్నారు ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్, పోలీస్ ఫెయిల్యూర్, అది ఫెయిల్యూర్, ఇది ఫెయిల్యూర్ అని. అంటే అవన్నీ కాదు, వీటన్నిటికీ అల్లు అర్జునే ప్రధాన బాధ్యుడు.
కాదు, అండర్లైన్గా వణికిపోతూ చేశారు అది పోలీసులు, తెలుసా?
ఎవరు?
పోలీసులు అది రిలీజ్ చేయడానికి కారణము I'm on record, మేము చేయగలిగిందో చేసాం, అంత వాళ్ళే చేశారు అని వీళ్ళని వీళ్ళ they they wanted to save their skin because law is so stringent. ఎన్ని సస్పెన్షన్లు, ఒకటి మాట్లాడితే సస్పెండ్ చేసి పారేశారు ఏసీపీ మూర్తి అని.
అవును, అతను అతని ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు అతను.
సరే, అరే ఇష్టం వచ్చేట్టు మాట్లాడుతుంటే మనం మనం వింటల్లా కొన్ని అవి నయనానందకరంగా ఆ మాటలు మనము గురు మాట్లాడటానికి కాదు, గుర్తుకు తెచ్చుకోవటానికే భయపడేలాగా బెంగెట్టుకునేలాగా మాటలు యూట్యూబ్లో రాలా.
అయ్యయ్యో, బ్రహ్మాండంగా ఇప్పుడు తగ్గేయలేండి, కానీ మళ్ళీ ఎలక్షన్ టైంలోని అక్కడ
ఈ ఎలక్షన్స్ వీళ్ళు ఇప్పుడు ఇప్పుడు తగ్గినాయి కానీ అసలు మరీ అంటే ఒకవైపు వాళ్ళు వైఎస్ఆర్సీపీ వాళ్ళు కానీ వాళ్ళు కానీ వాళ్ళు కానీ ఇది అసలు ఆశ్చర్యకరంగా ఉంది నాకు. ఎందుకంటే
only only let us be very honest sir, only Y S R C P people used that kind of a very rotten horrible language వాళ్ళు వాడారు. Never ever T D P, never ever Janasena, never ever B J P, వాళ్ళు ఒక్కళ్ళే దానికి సిగ్నేచర్ సిగ్నేచర్ వాళ్ళు.
ఎవరు మిగతా వాళ్ళు ఎవరు చేయాల ఎగ్జాక్ట్లీ. అదే నాకు
ఇప్పుడు మీరు coming back to the point, why the police are so afraid in releasing that kind of a video?
అంటే టు సే that అంటే
అంటే నెంబర్ ఆఫ్ సస్పెన్షన్స్ ఉంటాయనా?
అట్లా కాదు, మే now we're doing our best, now we're properly investigating, that's reason we're going for interim. ఇప్పుడు ఇంకోటి చెప్పిన, ఇప్పుడు ఇంకోటి మరి వేసాడో లేదో చేయలేదు, నేను అవన్నీ వేసిన తర్వాత చెక్ చేసుకోవాలి. కానీ అండ్ ఇప్పుడు జనరల్గా అడగాలి వాళ్ళు అసలు ఈ not to leave the city అని అడగాలి, and not to leave the country అని అడగాలి, డిపాజిట్ the passport అని అడగాలి, then not to attend any of this kind of shows అని అడగాలి. అది రూల్ ఉంది, ఎందుకంటే ప్రికాషన్.
ఓకే,
ఇప్పుడు మనము రాజకీయాలకు సంబంధించినంత వరకు అన్ని చోట్ల చూస్తున్నాం కదా, ఏ రేపు బంద్ అని అంటే ఆ పార్టీ వాళ్ళందరినీ పొద్దున ఐదింటికి ఇంటి ఇంట్లో ఇంటి దగ్గర అరెస్ట్ చేస్తారు, లేదా తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో అరెస్ట్ చేస్తారు.
కట్ చేస్తే వాళ్ళు అల్లు అర్జున్ ఇంటి దగ్గర, వాళ్ళు కొడంగల్కి సంబంధించిన మనుషులు, రేవంత్ రెడ్డి గారి మనుషులు అని చెప్పి వాళ్ళు వీళ్ళు మళ్ళీ యూట్యూబ్లోకి వచ్చి సోషల్ మీడియాలో మాట్లాడడం, ఛానల్స్లో మాట్లాడడం జరిగింది. వీటన్నిటి నేపథ్యంలో వీళ్ళు ఇంకా సీరియస్గా తీసుకుని దీన్ని అల్లు అర్జున్ ఇంకొంచెం ఇంప్లీడ్ చేయడానికి ట్రై జరుగుతోందా
ఉంటుంది, జరుగుతుంది. ఎందుకంటే అల్లు అర్జున్ ఇంప్లీట్ చేయకపోతే అసలు మొత్తం కేసే ఉండదు. అల్లు అర్జున్ ఇంప్లీట్ చేయకపోతే కేసే ఉండదు.
అంటే అప్పుడు పోలీసులది తప్పైపోదా? Law and order because they could not properly handle it అని.
అదే అంటే అందుకే అంటున్నా, అందుకంటే మమ్మల్ని మిస్లీడ్ చేస్తాడు అంటున్నారు కదా వీళ్ళు. ఇప్పుడు అందరినీ మిస్లీడ్ చేసి సడన్గా ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే ఒక ఒక గెరిల్లా వార్ లాగా వచ్చేసినట్టు ఉంటుంది.
బట్ అఫ్ కోర్స్ ఇంకా I'm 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 speaking too much on the case. I have my own points on the case. ఎందుకంటే how to defend whom. ఇప్పుడు నేను అసిస్టింగ్ ప్రాసిక్యూషన్ వేసాను అనుకోండి, ఆ పద్దెనిమిది మందిని జైలుకి పంపించాలని వేస్తా. నేను వాళ్ళ వైపు నుంచి నేను తీసుకున్నాను అనుకోండి, ఆ పద్దెనిమిది మందిని బయటకు ఎలా తీయాలని ఆలోచిస్తా. వాళ్ళ లాయర్ల వృత్తి అది కదా.
అవును.
నేను ఇప్పుడు ఇంత నేను ఇంతవరకు ఒక లాయర్ కమ్ ఫిలిం కమ్ అదేంటి film personality and social activist లాగానే మాట్లాడా.
అవును,
అంతే అది. సో ఇది చూద్దాం ఎంతవరకు అవుతుంది ఏంటో ఇన్ఫాక్ట్. ఎందుకంటే ఏది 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 ఏమైనా ఇది సొసైటీ
కాదు కాదు, మీరు ఒక మాట చెప్పాలి ఇక్కడ. ఫిలసాఫికల్గా కానీ ప్రొఫెసీ కానీ కాదు, ప్రాక్టికల్గా ఇప్పుడు వాళ్ళు ఎవరైతే అల్లు అర్జున్ ఇంటి మీదకి రాళ్ళు విసిరారో, who ever may be them, వాళ్ళని అరెస్ట్ చేయవలసిన అవసరం లేదా? అంటే డస్ it not call for
వాళ్ళు రేపు వాళ్ళు రేపొద్దున నా నా దగ్గరికి వస్తే
వచ్చి
నన్ను కేసు నన్ను అడ్వకేట్గా పెట్టుకుంటే
పెట్టుకోవచ్చు.
అప్పుడు నేను ఇప్పుడు నా ఆన్సర్
అలాగే ఎలాగవుతుంది?
అవును, మీకు ఒక విషయం తెలిసి ఆశ్చర్యపోతారు, గుండె పగిలిపోద్ది. ఈ వీడియోలన్నీ ఎవిడెన్స్లే. ఆయన అల్లు అర్జును నేను రోడ్ షో చేయలేదన్నాడు, చేసినట్టు వీడియోలు ఉంది.
ఏం చేయలేదని?
Road show
road show వాళ్ళు ఎయిట్ ఫిఫ్టీ మీటర్స్ అని పర్ఫెక్ట్గా లెంత్ ఆఫ్ the distance కూడా ఇచ్చారు పోలీస్.
అయిపోయింది. లాయర్లు ఏంటి దాన్ని ఇంటర్ప్రిట్ చేస్తారు. లా అంటే ఇంగ్లీష్లోనే ఉంటుంది కదా, దాన్ని ఇంటర్ప్రిట్ చేయటం ఏంటి?
అవును.
భాష్యం చెప్పాలా? లా ఉంది, please leave your shoes outside, అవును చెప్పులు బయట వదలండి. దానికి చెప్పడం ఉంటుంది కదా, ఒక లాకే ఉంటుంది. అదే దౌర్భాగ్యం.
అదొక లాకే ఉంటుంది. You have to explain it.
May ఏంటి May and shall,
May and shall.
అందుకని నేను ఇప్పుడు అన్నది, ఇప్పుడు ఆ పిల్లలు వచ్చి ఎవరన్నా వచ్చి నా దగ్గర సార్ నా మీద కేసు చేసినా మీరు తీసుకోవాలన్నాను అనుకో, వాళ్ళు అసలు అసలు చేసింది తప్పే కాదు, అది ఇంకో వెయ్యి మంది వేయాలి అనాలి. అది కూడా చెప్పేస్తాను ఇప్పుడే. అంటే సి ఏ ఏ పరిస్థితులలో ఎలా ఉంటుంది అనేది, ఎందుకంటే చాలా బాధ్యతగా ఇప్పుడు ఎంత ఎన్ని రకాలుగా ఉన్నాను. ఇప్పుడు చిరంజీవి గారు అంటే గమ్మత్తు, రాజకీయము మనుషులు రెండే నాన్న, అయితే డబ్బున్నవాడిగా పుట్టు, దానికంటే ఇంకో విధంగా చెప్తా, పల్లకి మోసేవాడు పల్లకి ఎక్కేవాడు.
చిరంజీవి గారు పార్టీ పెట్టారు, కేంద్ర మంత్రి అయ్యారు, కాంగ్రెస్లో కలిపారు. వారి తమ్ములం గారు పార్టీ పెట్టారు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అయ్యారు. వాళ్ళ అన్నగారికి మంత్రి పదవి ఇచ్చారు ఇచ్చారు అంటే మనమే ఈ ముగ్గురు నలుగురు ఐదు కావాలంటే సరిపోతుంది.
మంత్రి పదవి ఇచ్చారు.
ప్రజల్లో ఎవరు ఉండరు. ఇప్పుడు ఈ- ఈ ఇంటర్వ్యూ చేసినాడు నన్ను తిడతాడు జనసేన అభిమాని. కామన్ మ్యాన్ ప్రొటెక్షన్ ఫోర్స్కి ఫస్ట్ జనరల్ సెక్రటరీగా సంతకం పెట్టి రిజిస్ట్రేషన్ నా పేరు మీద అయిందని తెలియదు వాడు. ఆయన చైర్మన్, నేను secretary. I love him so much.
ఎవరిని?
Pawan Kalyan.
Yes, ఇప్పుడు ఆ అంటే ఆ ఫైట్ లో
ఈ ఈ కాదు, లక్కీగా వకీల్ సాబ్ నా డైలాగ్ ఒకటి ఉంది, అ- అతన్ని విడిపించేటప్పుడు పోలీస్ స్టేషన్ నుంచి, అది అంతే అన్ని చేశాడు, సాగం చేశాడు అంటే మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్ అది అని అంట. అది అట్నే అంటే అది that he has to live for another twenty years with that zeal zeal and power.
power, with power, power must zeal and power. Because ఒక్కటి వాళ్ళు వాళ్ళు ఇక్కడ ఇంకో పాయింట్ కూడా దొర్లింది కదా.
అతనే చేయగలుగుతాడు.
ఇప్పుడు ఈయన అల్లు అర్జున్ గారు రవిచంద్రారెడ్డి క్యాంపెయిన్ లో భాగంగా అక్కడికి వెళ్ళి ఒకసారి అది అదొకటి ట్యాంట్ మౌంట్ అయింది.
ఆ, అదే.
అండ్ ఈ పొలిటికల్ కలర్ కూడా వచ్చి అక్కడ జగన్ బర్త్డేకి వినియల్స్ ఫ్లెక్సీల మీద అల్లు అర్జున్ ఫోటో కూడా పెట్టి ఎవరి ఎవరి అడ్వాంటేజ్లు వాళ్ళు ప్లే చేస్తున్నారు.
కానీ ఇప్పుడు
Now B J P, what B J P is talking now,
um.
you must have seen that.